మంత్రివర్గ సమావేశానికి ముందు సహచర మంత్రులతో నారా లోకేష్ అల్పాహార భేటీ నిర్వహించారు. డీఎస్సీకి ఎన్ని ఇబ్బందులు సృష్టించినా రికార్డు స్థాయిలో పదహారు వేల పైచిలుకు పోస్టులు విజయవంతంగా భర్తీ చేశామని లోకేష్ వెల్లడించారు. జగన్ ఒక్క డీఎస్సీ కూడా సక్రమంగా నిర్వహించలేదని విమర్శించారు. డీఎస్సీ అభ్యర్థులందరితో ఒక అభినందన సభ నిర్వహిస్తే బాగుంటుందని సమావేశంలో మంత్రులు అభిప్రాయపడ్డారు. డీఎస్సీలో ఎంపికైన వారిలో కొందరు పోలీసులు కూడా ఉన్నారనే అంశంపై లోకేష్ వద్ద మంత్రులు ప్రస్తావించారు. ఉపాధ్యాయులుగా వచ్చే పోలీసులకు రీలివింగ్లో ఎలాంటి సాంకేతిక సమస్యల జాప్యం లేకుండా చూడాలని హోంమంత్రికి లోకేష్ సూచించారు. గతేడాది ఇదే సమయంలో తలెత్తిన బుడమేరు వరద అంశంపైన చర్చించారు. జగన్ ఐదేళ్ల నిర్వాకం వల్ల బుడమేరు కట్ట తెగి సమస్యలు ఎదుర్కొన్నామన్న లోకేష్ గతేడాది అనుభవాలతో ఈసారి అప్రమత్తంగా ఉన్నామని తెలిపారు. అన్ని శాఖల సమన్వయంతో గత ఏడాది సవాళ్లను ధీటుగా ఎదుర్కొన్నట్లు చెప్పారు. ఇన్ఛార్జ్ మంత్రులు తమ జిల్లా పరిధిలోని నియోజకవర్గాల్లో కార్యకర్తల్ని కలవాలన్న లోకేష్ కార్యకర్తల సమస్యల పరిష్కారానికి గ్రీవెన్స్లు నిర్వహించాలని సూచించారు. కార్యకర్తల నుంచి నియోజకవర్గ పరిస్థితులపై ఇన్ఛార్జ్ మంత్రులు ఫీడ్బ్యాక్ తీసుకోవాలని స్పష్టం చేశారు.